అందరు ఆర్టిస్టుల కంటే మీరే కంటిన్యూస్ గా వర్క్ చేస్తున్నారు కదా, హీరో కంటే కూడా హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఎక్కువగా ఉంది.
సీరియల్ అంటేనే అలా, అది కూడా కనకం క్యారెక్టర్ అంటే అన్నిట.
నిజంగానే చాలా బాగున్నారు యుక్త మీరు, క్యూట్ గా.
Thank you.
Really wonderful. యాక్చువల్గా నువ్వు బెంగళూరు నుంచి వచ్చారు కదా మీరు ఇక్కడికి, సో కన్నడ సీరియల్స్ వర్క్ చేశారా మీరు?
హ్మ్. లాస్ట్ ఇయర్ ట్రై చేశాను. బట్ అదేమో కన్నడ నాకు ఎందుకో కుదరట్లేదు.
కన్నడ అమ్మాయి కన్నడ కుదరట్లేదా?
మేబీ నా లక్ అలా ఉంది అనుకుంటా. యూజువల్లీ కన్నడ చేసి నెక్స్ట్ వేరే లాంగ్వేజ్‌కి యూజువల్లీ అలా జరుగుతుంది. బట్ నా విషయంలో డైరెక్ట్ వేరే లాంగ్వేజ్ ఒక స్టెప్పు.
సో మీరంటే టోటల్గా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అని చెప్తున్నారు.
అవును.
ఓకే, అండ్ కన్నడ ఇండస్ట్రీలో వర్క్ చేయలేదు, తెలుగులో మాత్రం వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమైనా కన్నడలో ప్రాజెక్ట్స్ ఏమైనా అడుగుతున్నారా మిమ్మల్ని?
యాక్చువల్లీ కన్నడలో
కన్నడ అమ్మాయిలు వచ్చి తెలుగు హీరోస్ని మ్యారేజ్ చేసుకుంటున్నారు, సో అలాంటిది ఏమైనా మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
<chuckles> ఆ! తెలీదు.
మీరైతే ఇంత పెద్ద గొంతేసుకొని అరుస్తారా?
<laughs>
మిమ్మల్ని మాత్రం ఎవరు అరవద్దా?
నా వాయిస్ చూడండి. నేను అరిచినా అరిచినట్టు ఉంటుందా?
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు కలవారి కోడలు కనక మహాలక్ష్మి, మనం అదే సెట్ లో ఉన్నాము. సో కనక మహాలక్ష్మినే ఉన్నారు. She none other than Yuktha. Hi Yuktha, ఎలా ఉన్నారు?
Hello. చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను Yuktha. Waiting for you from morning, now it is six thirty.
ఏం చేద్దాం? Work ఉంటుంది కదా!
Yeah yeah కానీ నేను వచ్చిన దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను ఈ సీరియల్లో అందరు ఆర్టిస్టుల కంటే మీరే కంటిన్యూస్ గా వర్క్ చేస్తున్నారు కదా, హీరో కంటే కూడా హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఎక్కువగా ఉంది.
<unintelligible> అవును. సీరియల్ అంటేనే అలా, అది కూడా కనకం క్యారెక్టర్ అంటే అన్నిటి అటు కూడా వెళ్ళి అదే పని చేస్తుంది. ఇటు కూడా అదే ఉంటుంది. అన్నిటు అదే ఉంటుంది.
ఓకే,
మీన్స్ కనకం ఉంటుంది.
కనకం కనక మహాలక్ష్మి, నిజంగానే చాలా బాగున్నారు యుక్త మీరు, క్యూట్ గా.
హ్మ్. Thank you. Thank you so much.
ఇది మీ తెలుగు సీరియల్ సెకండ్ సీరియల్ కదా, vaidehiparinayam కూడా హీరోయిన్, అందులో వైదేహి, ఎందులో అయినా క్యారెక్టర్ నేమ్ మీదే main lead.
అవును. అవును. <chuckles> And one more point ఏంటంటే, ఆ సీరియల్ కూడా బాగానే హిట్ అయింది. అండ్ చాలా ఆడియన్స్ ప్రేమించారు. ఈ సీరియల్ కూడా we are in the number one position afternoon స్లాట్‌లో. So, I am very blessed for that. So, audience నన్ను అంత ప్రేమ చూపిస్తున్నారంటే I love you.
Really wonderful. యాక్చువల్గా నువ్వు బెంగళూరు నుంచి వచ్చారు కదా మీరు ఇక్కడికి.
హ్మ్.
సో కన్నడ సీరియల్స్ వర్క్ చేశారా మీరు?
ఆహ్, యాక్చువల్లీ లేదు. బట్ లాస్ట్ ఇయర్ ట్రై చేశాను. బట్ అదేమో కన్నడ నాకు ఎందుకో కుదరట్లేదు.
కన్నడ అమ్మాయి కన్నడ కుదరట్లేదా? తెలుగులో మాత్రం లీడ్ రోల్స్ చేసేస్తున్నారు.
అవును. My first project was in Tamil and second project was in Telugu, which is Vaidehiparinayam.
hmm. hmm.
So తర్వాత ఇది కనక మహా కలవరి కోడలు కనక మహాలక్ష్మి.
hmm. మీరు ఇంత కష్టపడి సీరియల్ నేమ్ మొత్తం చెప్పొద్దు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు.
<giggles>
I understood. So Yuktha, ఆ, మీరు కంప్లీట్గా బెంగళూరా కన్నడనా?
హ్మ్. ఆహ్, ప్రాపర్ చిక్మంగళూరు నాది.
వావ్, సూపర్ బ్యూటిఫుల్ ప్లేస్ కదా.
తెలుసా?
Yeah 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 holiday spot కదా అది.
Yes. Very beautiful place. అవును. టూరిస్ట్ ప్లేస్, వెదర్ చాలా బావుంటుంది.
ఎస్, చాలా బాగుంటుంది. ఆ వెదర్లో పెరిగారా మీరు?
హ్మ్.
సూపర్ వెదర్ కదా. చిన్నప్పటి నుంచి నేచర్కి చాలా దగ్గరగా ఉన్నారు.
ఆ! డెఫినైట్‌లీ.
సో నేచర్కి దగ్గరగా ఉన్న వాళ్ళు చాలా పాజిటివ్గా ఉంటారు అండ్ చాలా తక్కువ కోపంతో ఉంటారు అంటారు.
<chuckles> యాక్చువల్లీ నేచర్ అంటే ఆబ్వియస్‌లీ తక్కువ కోపం ఉంటుంది.
మరి మీరు ఎలా ఉంటారు? ఉమ్.
కానీ ఆహ్, కోపం తక్కువ ఉంటుంది. బట్ అది ట్రిగ్గర్ అయితే నేచర్ కింద కోపం పడేవారు ఎవరు ఉండరు. సో, ఇది పోలించుకోవచ్చు.
పోల్చుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు.
<laughs>
కంగారు పడొద్దు, కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, బట్ చాలా బాగా మాట్లాడుతున్నారు తెలుగు.
<giggles> యాహ్! యాహ్! కొంచెం. అవునా?
యా, ఓకే.
thank you అండి. <chuckles>
అండ్ తెలుగు ఇండస్ట్రీలో కన్నడ ఆర్టిస్టులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. లైక్ అంటే especially in serials main lead అంతా కన్నడ ఆర్టిస్టులే చేస్తున్నారు.
హ్మ్.
సో మీకు ఎప్పుడైనా అనిపించిందా తెలుగు వచ్చి మొత్తం మేమే ఆక్యుపై చేసామని చెప్పేసి
అవును. యాక్చువల్లీ నా స్టార్టింగ్ హైదరాబాద్‌కొచ్చి ఆహ్, ఫస్ట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా ఏంటి అందరూ కన్నడ వారే మె ఆహ్, కొంచెంమంది ఈవెంట్‌లో అన్నీ కలిసినప్పుడు ఆహ్, తెలుస్తుంది కదా! సో, అప్పుడు అనుకునేవాడు వారు నేను.
అనుకునేవారు మీరు?
అనుకునేవారు నేను.
ఉమ్.
సో, అప్పుడు ఆహ్, మేబీ అక్కడ నాకెలా ఫేట్‌లో ఇక్కడే వచ్చి వర్క్ చేయాలి అని రాసిందో అందరికి కొంతమందికి ఉంటుంది కదా!
ఉమ్.
Some karmas to ఆహ్, ఫుల్ ఫుల్‌ఫిల్ చేయడానికి ఏదో రుణం పడి ఉంటుంది.
ఉమ్.
So I believe in that.
<laughs> Right. కాకపోతే ఏంటంటే కన్నడ ఆర్టిస్టులు మాక్సిమం కన్నడలో కూడా వర్క్ చేసి ఇక్కడికి వస్తారు.
ఆ! <chuckles>
అదర్వైజ్ వేరే వేరే ప్లేసెస్లో కూడా వర్క్ చేస్తారు. కానీ మీరు డైరెక్ట్గా తెలుగు ఇండస్ట్రీకే వచ్చారు. That two serials lead characters, అది కూడా Zee Telugu.
అది కూడా టైటిల్ పేరే. <chuckles>
Title name, yes exactly. And
ఆహ్, అదేదో లక్ కుదిరింది. బ్లెస్డ్ బ్లెస్ ఉండాలి అంటారు కదా! లక్ ఉండాలి అంటారు కదా! దేనికైనా. మేబీ నా లక్ అలా ఉంది అనుకుంటా. యూజువల్లీ కన్నడ చేసి నెక్స్ట్ వేరే లాంగ్వేజ్‌కి యూజువల్లీ అలా జరుగుతుంది. బట్ నా విషయంలో డైరెక్ట్ వేరే లాంగ్వేజ్ ఒక స్టెప్పు ఎ ఎక్స్‌ట్రా I mean తొందరగానే ఎక్కాను అని చెప్పొచ్చు నేను.
తెలుగు పీపుల్ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా బాగా. <chuckles>
బయటికి వెళ్ళినప్పుడు గుర్తుపడతారా?
చాలా చాలా బాగా యాక్సెప్ట్ చేసుకొని.
ఎందుకంటే ఈ గెటప్ లో మీరు బయటకు వెళ్ళరు కదా, బయటకు వెళ్ళినప్పుడు కంప్లీట్ గా వేరే గెటప్ ఉంటుంది కదా, అప్పుడు ఎలా మిమ్మల్ని రిసీవ్?
హుహు. యాక్చువల్లీ ఫస్ట్ ప్రాజెక్ట్‌లో నేను అంత బయటికి వెళ్ళేదాన్ని కాదు. షూట్ అయిన తర్వాత మళ్ళీ ఆహ్, ఏం వేరే టైంలో ఎక్కువ ఇక్కడ హైదరాబాద్‌లో స్పెండ్ చేయడానికి కాదు నేను. బట్ ఇప్పుడు తర్వాత తెలిసింది అది కన్నడలో కూడా డబ్ అయింది 'వైదేహి పరిణయం'. సో, అప్పుడు ఆహ్, అక్కడ కొంచెం బయట తిరిగేవాడు కదా నేను. అప్పుడు ఆహ్, ఈవెన్ నా గెటప్ మారినా కూడా, హెయిర్ స్టైల్ మారినా కూడా ఈ మోల్ చూసి నన్ను గుర్తుపట్టి మీరు వైదేహి కదా అని గుర్తుపట్టారు.
మీ ఇక్కడ వైదేహి పరిణయం సెట్ లో ప్రతి ఒక్కరికి ఒక బ్యూటీ స్పాట్ మాత్రం ఉంది.
<laughs>
<laughs> ఒకరికేమో ఇక్కడ, ఒకరికేమో ఇక్కడ. అండ్ ఇక్కడ మీ కో ఆర్టిస్టులను చూసుకుంటే కూడా, అంటే మీ వదిన క్యారెక్టర్ చేసిన, అంటే మీ అత్త క్యారెక్టర్ చేసిన వాళ్ళు, మదర్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చూస్తే మొత్తం అంతా కన్నడ ఆర్టిస్టులు ఉన్నారు.
హ్మ్. ఆ!
అఫ్ కోర్స్ తెలుగు ఆర్టిస్టులు ఉన్నప్పటికీ కూడా మిక్సింగ్ మిక్సింగ్ ఉన్నారు కదా.
అవును.
సో మీకు కోఆర్డినేషన్ ఎక్కువ ఎవరితో ఉంటుంది?
హ్మ్. <laughs> ఆహ్, నా కెరియర్ వర్క్ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఇదొక్క ప్రాజెక్ట్‌లో నేను కొంచెం ఫ్యామిలీగా ఫీల్ అయ్యి, కొంచెం ఓపెన్ అప్ అయ్యి ఇలా ఉన్నాను. ఇంతకు ముందు ప్రాజెక్ట్ వరకు కూడా నేను చాలా రిజర్వ్డ్‌గా అండ్ వర్క్ ఏముందో అది మాత్రమే చేసుకొని, ఎంత అవసరమో అది మాత్రమే మాట్లాడి మళ్ళీ వచ్చేదాన్ని. ఇలా ఉండేదాన్ని నేను. బట్ ఈ ఆహ్, ప్రాజెక్ట్‌లో మన ఆర్టిస్ట్ అందరూ చాలా బాగున్నాము.
ఫ్రెండ్లీ, Like family.
ఆ! and Yes. అదొక ఫ్యామిలీ ఫీల్ ఇచ్చింది. దానికోసం నా నాకే తెలియకుండా నేను ఇప్పుడు నా ఫ్యామిలీతో, నా కజిన్స్‌తో ఎలా ఉంటానో అలా కలిసిపోయాను. <chuckles> అండ్ నాకెక్కువ అంటే ఆర్తి అక్క చాలా అంటే ఆ!
<chuckles> క్లోజా?
క్లోజ్. వారు వారి ఫ్యామిలీని అందరూ వదిలేసి, కూతుర్లని వదిలేసి ఇక్కడ వస్తారు కదా! సో, నేను వారి కూతురు ప్లేస్‌ని ఫుల్‌ఫిల్ చేస్తాను. వారు నా అమ్మ ప్లేస్‌ని ఫుల్‌ఫిల్ చేస్తారు.
Wow!
So, we are like that.
హ్మ్.
<chuckles>
సో ఆహ్, మీరంటే టోటల్‌గా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అని చెప్తున్నారు.
అవును.
ఓకే. అండ్ కన్నడ ఇండస్ట్రీలో వర్క్ చేయలేదు. తెలుగులో మాత్రం వర్క్ చేస్తున్నారు. ఆహ్, ఇప్పుడేమైనా కన్నడలో ప్రాజెక్ట్స్ ఏమైనా అడుగుతున్నారా మిమ్మల్ని?
యాక్చువల్లీ కన్నడలో ఫస్ట్ నుంచి కూడా ప్రాజెక్ట్స్ అడుగుతున్నారు. కానీ అది ఏమో కుదరట్లేదు. ఒక్కటి ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి లైక్ క అన్నీ కలిసి రావాలి కదా! డేట్ ప్రతి ఒక్కటి కూడా.
హ్మ్.
సో, అది ఏమో కుదరట్లేదు. నాకు అది చాలా నిగూఢంగా ఉంది <chuckles> ఈ విషయంలో.
<chuckles> ఓహ్! మరి ఇదేంటి తమిళ్, మలయాళం వీటిల్లో?
ఆ! తమిళ్ మళ్ళీ నేను ఇక్కడ తమిళ్ చేసిన తర్వాత కోవిడ్ వచ్చేసింది. ఆ ప్రాజెక్ట్ ఫినిష్ అయిన తర్వాత.
హ్మ్.
సో, నెక్స్ట్ ఆహ్, తెలుగుకే వచ్చాను కదా! ఇక్కడ తెలుగు ఆడియన్స్ నన్ను వేరే ప్లేస్‌కి వెళ్ళడానికే వదలట్లేదు. <chuckles> సో, అలా అవుతుంది.
ఇప్పుడు ప్రెజెంట్ ఎన్ని సీరియల్స్ చేస్తున్నారు మీరు?
ఒక్కటే చేస్తున్నాను.
ఒకటే చేస్తున్నారు. సో ఫిఫ్టీన్ డేస్ చేసినా ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది కదా! మరి ఆ గ్యాప్‌లో ఏం చేస్తారు?
అవును. ఇప్పుడు కన్నడ ఓకే. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటున్నారు డేట్స్‌లో నాకు తెలిసినట్టు. అండ్ తమిళ్‌లో ఎలా అవుతుంది one to fifteen or sixteen to thirty continuous schedule ఉంటుంది.
హ్మ్.
So, maybe in Malayalam also నేను అలాగే విన్నాను.
హ్మ్.
అందుకే ఇక్కడ వీక్ బై వీక్ ఉంటుంది కదా! So, first week or third week or second week or fourth week ఇలా ఉంటుంది షూట్స్ మనకి తెలుగులో.
హ్మ్.
సో, ఇలా ఉంటుంది కాబట్టి వేరే లాంగ్వేజ్‌లో ట్రై చేయడానికి అంటే డేట్స్ కొంచెం ఇష్యూ అవుతుంది. సో, అది చూడాలి నెక్స్ట్ ఏమవుతుంది అని.
హ్మ్. <chuckles> ఓకే. ఆహ్, అయితే ఇక్కడ జనరల్‌గా మీకు ఎప్పుడైనా కొంచెం కాంపిటీషన్గా కానీ, అంటే యాక్టర్స్తో కానీ కో ఆర్టిస్టులతో కానీ ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాయా? లైక్ అంటే ఆ, తెలుగు ఆర్టిస్టులు ఎక్కువగా ఉండి కన్నడ ఆర్టిస్టులు కూడా ఎక్కువ అయిపోయేసరికి ఎక్కడైనా మీకు ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏమైనా ఫేస్ అయ్యాయా?
అలా మీరు చెప్పిన పాయింట్ లాగా ఎప్పుడు నేను ఎక్కడ కూడా అలా ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదు నాకు.
మ్మ్.
ఆహ్, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నా లైఫ్ ఎలా ఉందంటే ఎక్కడైనా వెళ్ళినా so I will be the pamper kid అక్కడ.
ఓ <laughs>
And I believe in me. నాకు నేను నా నన్ను ఎవరితో కంపేర్ చేయను. నేను నాతో ఫైట్ చేస్తాను. నాకైనా నాతో కంపేర్ చేసుకోండి. I want to be better కదా! సో ఆ థాట్‌లో నేను కూడా ఎప్పుడు ఆలోచించలేదు.
మ్మ్.
సో వారికైనా బెటర్. సో నాకైనా నా నెక్స్ట్ వర్షన్ మళ్ళీ ఇంకా బెటర్ అవ్వాలి అని ఎప్పుడు ఆలోచిస్తా.
ఓన్లీ సీరియల్స్ అయినా మూవీస్ కూడా ఏమన్నా ట్రై చేస్తున్నారా?
డెఫినెట్లీ మూవీస్ తెలుగు ఒక మూవీ కూడా చేశాను. సో ఆఫ్టర్ vaidehiparinayam గ్యాప్‌లో.
ఓ. ఏ మూవీ?
ఆహ్, నెక్స్ట్ రివీల్ అవుతుంది.
అంటే ఇప్పుడు రివీల్ చేయరా?
అంటే ఇది ఇంకా కొంచెం ప్రాసెస్ చాలా ఉంది. కొంచెం టైం పడుతుంది. అందుకే ఆ టైంకి రివీల్ చేస్తే బావుంటుంది కదా! So I was into movie also.
But anyway oh okay. So అందులో మూవీలో ఏ క్యారెక్టర్ చేస్తున్నారు?
ఆ ముస్లిం క్యారెక్టర్.
లైక్ అంటే హీరోయిన్ గానేనా మూవీలో కూడా?
యెస్. అక్కడ ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. So I am one of the heroine.
Wow!
హుహు.
So movies లో కూడా హీరోయిన్ గా ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు మీరు. నేను ఇంకా అడుగుదాం అనుకుంటున్నాను, చూడ్డానికి చాలా క్యూట్ గా ఉన్నారు కదా, ఆ, ఎందుకు మీరు మూవీస్ ఎందుకు ట్రై చేయట్లేదు అని చెప్పేసి.
అవును. <chuckles>
ఎందుకంటే సీరియల్ కంటే కూడా రికగ్నైజేషన్ చాలా ఫాస్ట్ గా వస్తుంది కదా మీరు హీరోయిన్ గా మూవీలో కనిపిస్తే, అందుకే అడుగుతున్నాను.
అవును. హ్మ్. సో ఇప్పుడు సీరియల్స్ ఇలా వర్క్ అయితే మూవీస్ అంటే కొంచెం విషయంలో డిఫరెన్షియేషన్ ఆబ్వియస్‌లీ ఉంటుంది కదా! సో I'm నాకు కొంచెం లిమిటేషన్స్, కండిషన్స్ ఎక్కువ పెట్టుకుంటాను నేను అన్ని విషయాలు.
అంటే ఎలాగా?
కాబట్టి అంటే ఇలా ఉంటే మాత్రం చేస్తాను. సో ఇలా ఉంటే నేను వద్దు చేయడం.
అదే ఇలా అంటే ఎలాగా?
అంటే మరీ ఎక్కువ బోల్డ్ అలాంటి కొన్ని సీన్స్‌లు చాలా ఇంటిమేట్ సీన్స్ అలాంటివి ఉంటే I won't do.
No.
I am not comfortable with that.
<laughs>
So అందుకోసమే నేను మళ్ళీ సీరియల్ అని చూస్ చేసుకునేది అదే కాబట్టి. అండ్ ప్రీవియస్ మూవీ చేసింది కూడా నాకు తెలిసిన టీమే. సో మంచి టీమే. ఆహ్, నాకు తెలిసిన మనుషులతో ఒక గ్రూప్ లాగా టీమ్ వర్క్ లాగా చేసి చేసాము. సో డీసెంట్‌గానే.
వావ్!
సో అందుకోసం నాకు మూవీ ట్రై చేయాలన్నా కూడా ఓకే. ఎక్కడ ఏం అడుగుతారో అని అంటే ఇంతవరకు అలా ఏం ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదు. సో అదొక్క అయినా కూడా ఎక్కడ అవుతుందో అని భయం.
<laughs> అంటే కాస్టింగ్ కౌచ్ గురించి చెప్తున్నారా?
అంటే అది స్టోరీ వైస్ కూడా అదొక్కటే కాస్టింగ్ కౌచ్ అని మాత్రం కాదు. స్టోరీ వైస్ కూడా అంటే వారి స్టోరీకి అది కావాల్సి ఉంటుంది.
Hmm.
But if I am not comfortable అది కుదరదు కదా! సో ఆ ప్రాజెక్ట్ చేయడానికి అప్పుడు. సో అలాగే చాలా ప్రాజెక్ట్‌ని వదిలేసిన దాను ఉంది.
ఓకే. బట్ ఎక్కడైనా మీకు బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎదురయ్యాయా యుక్త?
లేదు.
మ్మ్. ఎందుకంటే టూ మెయిన్ లీడ్స్ చేస్తున్నారు, సో ఎక్కడా కూడా మీకు ఎలాంటి చేదు అనుభవాలు లేవా?
అస్సలు లేదు. అస్సలు లేదు.
మ్మ్.
సో, ఇలా ఇంటర్వ్యూలోనే చాలా సారి అడిగారు చాలా మంది.
హ్మ్.
అంటే చాలా మంది కూడా వారికి అయిన ఎక్స్‌పీరియన్స్ కూడా చెప్పుకుంటుంటారు కదా!
హ్మ్.
సో, అప్పుడు నాకనిపిస్తుంది, ఓహ్! ఇంతలా ఉంటుందా? నాకెందుకు అలాంటి ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదు? అంటే ఆహ్, హ్యాపీనే అంటే అంత బాగా చూసుకుంటున్నా.
హ్యాపీయే కదా!
అంటే I believe in universe and God. ఆహ్, I am kind of spiritual person. Maybe ఆ ఎనర్జీని నన్ను చాలా సేఫ్‌గా, చాలా చక్కగా సేఫ్‌గా కాపాడుకొనొస్తుంది అని చెప్పొచ్చు.
దేవుణ్ణి బాగా బిలీవ్ చేస్తారా?
I am not like a worshipping kind of person. But I am spiritual kind of person.
హ్మ్. Oh! Spiritual kind of person.
ఆ! అంటే పూజలు, ఉపవాసం అలాంటి ఎక్కువ లేదు.
అంటే
కానీ I talk to them.
హ్మ్.
I నేను చాలా గొడవ చేస్తాను. క్వెషన్స్ అడుగుతాను.
<chuckles>
అలుగుతాను.
ఆ!
ఇలా.
ఓకే. ఆహ్, సో, ఆహ్, లైక్ అంటే కెరియర్‌లో ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నారు కదా! ఇంట్లో ఎప్పుడైనా మ్యారేజ్ ప్రపోజల్స్ తీసుకొచ్చారా?
ఆబ్వియస్‌లీ ఉంటుంది అమ్మాయిల కంటే.
హ్మ్.
బట్ ఆ విషయంలో కూడా నేను బ్లెస్డ్ అనొచ్చు. అంటే ఫోర్సిబుల్‌గా కొన్ని మంది ఇంట్లో ఉంటుంది కదా! అస్సలు చేసుకోవాలి అది ఇది అని అలాంటి ప్రెషర్ లేదు.
హ్మ్.
ఎందుకంటే it was a very sensitive topic కదా!
హ్మ్.
పెళ్లి అంటేనే చాలా కాంప్లికేటెడ్ టాపిక్. సో, ఆ టాపిక్‌లో నా ఇంట్లో అంటే నాకిష్టం ఉంటేనే చేస్తారు.
హ్మ్.
ఫోర్సిబుల్‌గా అసలు ఏం చేయరు.
హ్మ్.
చేసుకుంటే బావుంటుంది. మరి ప్రెషర్ ఎక్కువైనా కూడా నాకు స్ట్రెస్ అవుతుంది అని వారు కూడా అర్థం చేసుకుంటారు.
<chuckles> హ్మ్. మీరు జనరల్‌గా ఏంటంటే ఆహ్, చాలా మంది ఆర్టిస్ట్‌లు ఎస్పెషల్లీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న విషయం మీకు చెప్పేస్తాను. కన్నడ అమ్మాయిలొచ్చి తెలుగు హీరోస్‌ని మ్యారేజ్ చేసుకుంటున్నారు.
<chuckles>
ఆహ్, సో, అలాంటిదేమైనా మీ దగ్గర నుంచి ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
ఆ! తెలీదు. As I told I believe in universe. So ఎలా అవుతుంది అవును.
Because ఇప్పుడు మీ హీరోనే చూడండి ధనుష్. సో, తన వైఫ్ కన్నడ ఆ యాక్ట్రెస్.
హ్మ్.
ఆహ్, అంటే ఆఫ్‌కోర్స్ she is అంటే తను తమిళ్ తెలుగులో ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్.
హ్మ్.
కాకపోతే మల్టిపుల్ లాంగ్వేజెస్‌లో తను వర్క్ చేశారు. But basically she is from Kannada. వాళ్ళ సిస్టర్ మంజుల గారు, నిరుపమ్ గారు.
అవును.
సో, అలా అడుగుతున్నాను. అండ్ రీసెంట్‌గా అమర్ గారు వాళ్ళ వైఫ్ ఇలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా!
హ్మ్.
సో, ఇలా క్యూట్‌గా ఉన్న తం కన్నడ అమ్మాయిలు వచ్చేసేసి మా తెలుగు అబ్బాయిల్ని మ్యారేజ్ చేసేసుకుంటున్నారు.
<chuckles> ఆ!
అందుకే ఏమన్నా లవ్ లాంటివి ఏమైనా జరుగుతున్నాయా అని అడుగుతున్నాను.
ఆ! లవ్‌లో అంటే ఇంకా జరగట్లేదు. కానీ నాకు ఫస్ట్ ఈ పెళ్లి ఈ లైఫ్ పార్ట్నర్ అన్న విషయంలో చెప్పాలంటే ఇది తెలీదు మళ్ళీ తెలుగు వారి గురించి చెప్తున్నాను అని అనుకోకండి.
హ్మ్.
బట్ ఆహ్, నేను అబ్జర్వ్ చేసిన మట్టుకి, నా జడ్జ్‌మెంట్ మట్టుకి, నా కళ్ళు దృష్టికి అనిపించింది ఏ ఏమంటే ఆహ్, ఫస్ట్ నా ఒపీనియన్ వచ్చి అసలు ఇండస్ట్రీ వారే వద్దు. ఆహ్, ఔట్ ఆఫ్ the industry వారిని పెళ్లి చేసుకుంటే it would be better అని ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత కొన్ని ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఆహ్, సరౌండింగ్ సొసైటీ టాపిక్స్‌కి ఆహ్, ఒకే ఫీల్డ్‌లో ఉంటే బాగా అర్థం చేసుకోవచ్చు అని తెలిసింది. సో, ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలుగు అబ్బాయిలు వద్దు. కన్నడ అబ్బాయిలైతే ఓకే.
<laughs> ఎందుకలా?
ఎందుకంటే ఇక్కడ ఈవెన్ మన బిహేవియర్ అవన్నీ ఫుడ్ ఆహ్, ఇలాంటి లైఫ్ స్టైల్ మీద కూడా డిపెండ్ అయ్యి మన బిహేవియర్ ఏర్పడుతుంది కదా! సో, నాకున్న నేచర్‌కి so, from childhood I was a pamper kid. ఇప్పుడు కూడా నన్ను ఫ్రెండ్స్ సర్కిల్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీలో అయినా అవ్వచ్చు, కొంచెం ఆహ్, they used to spoon feed me.
ఓ ఇంట్లో ఫ్యామిలీస్ అంతా ప్యాంపర్ కిడ్డే మీరు?
ఆహా! Kind of. ఆహ్, Family కన్నా ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువ.
Kind of. మీరే ఇంట్లో చిన్ననా లేకపోతే ఓన్లీ డాటరా?
<chuckles> లేదు. నా అక్క ఉంది. సో, నా నేనే చిన్న.
సో చిన్న కూతురు.
నా ఇంట్లో ఎవరైనా గొడవ పడితే నా వాయిస్ రైజ్ చేస్తే నేనే తప్ప ఎవరు చేయరు.
అదే తెలుసు.
నాకు అందుకని నాకు ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడినా కూడా తిడుతున్నారు అని ఫీల్ వచ్చేస్తుంది.
హ్మ్.
అలవాటు లేదు కదా! అందుకే.
హ్మ్.
అందుకే కొంచెం నాకు సాఫ్ట్ అబ్బాయి ఉంటుంది.
మరి ఎలాగా ఇలా షూటింగ్ స్పాట్స్ లో గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడేం?
నేను గట్టిగా ఉంటాను. నాకెవరైనా మాట్లాడితే తిడుతున్నారో నాకు నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే ఆ నేను అనేది జనరల్ గా షూటింగ్ స్పాట్స్ లో వాళ్ళు నార్మల్ గా మాట్లాడింది కూడా గట్టిగా వినిపిస్తూ ఉంటది కదా, నేను దాని గురించి అడుగుతూ ఉన్నాను.
ఆ! అందుకే కదా చెప్తున్నాను.
<laughs>
ఆ ఎక్స్‌పీరియన్స్‌తోనే వద్దు అని చెప్తున్నాను.
ఓకే, కన్నడ అబ్బాయిలు అయితే అరవరా?
సో
కన్నడ షూట్స్ మీరు చేయలేదు కాబట్టి మీకు తెలియట్లేదు. కన్నడ షూట్స్ లో కూడా ఇలాగే ఉంటది కదా.
<chuckles> మేబీ ఇది కూడా ఒక పాయింట్. బట్ స్టిల్ కన్నడ అబ్బాయిలంటే కొంచెం అది కూడా I like Kundapura and Udupi side, Mangaluru side వారు అక్కడ పీప్ నాకు జనాలంటే చాలా ఇష్టం.
ఆ
సో, వారు మాట్లాడే స్టైల్ కూడా చాలా సాఫ్ట్‌గా అండ్ స్లోగా అలాంటివి ఉంటుంది.
ఓకే,
ఎక్కువ <chuckles> తిట్టడం అలాంటివి ఉండదు. వారి కల్చర్ కూడా. అంటే వారు పుట్టప్పటి నుంచి అదే అట్మాస్ఫియర్‌లో ఉంటారు కదా! సో, అలా సాఫ్ట్ నేచర్ పీపుల్సే ఉంటారు.
మీరైతే ఇంత పెద్ద గొంతేసుకొని అరుస్తారా?
<laughs>
మిమ్మల్ని మాత్రం ఎవరు అరవద్దా?
నా వాయిస్ చూడండి. నేను అరిచినా అరిచినట్టు ఉంటుందా? అస్సలు ఉండదు.
<laughs>
అదొక ప్లస్ పాయింట్ నాకి.
అంతే అంతే, మీరు అరిచినా అరిచినట్లు అస్సలు లేదు.
హ్మ్.
ఆ ఇందాక నుంచి ఆ సెట్ లో ఆ డైరెక్టర్ కి చెప్దాము, మీరు అనవసరంగా ఎక్కువ అరవద్దు, ఏదైనా ఉంటే యుక్తాకి చెప్పేసేద్దామని చెప్దాము.
హుహు. <laughs>
<laughs> సరే, ఫైనల్ గా లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అది చెప్పండి.
Love marriage.
Love మ్యారేజా?
హ్మ్.
సో లేటెస్ట్ న్యూస్ ఏంటంటే యుక్త లవ్ మ్యారేజ్ చేసుకుంటుందంట. సో ఎవరైనా యుక్త ఎవరికైనా నచ్చితే, నచ్చకపోవడానికి ఏముందిలే, యుక్తాకి ప్రపోజల్స్ ఎవరైనా కావాలంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు.
<chuckles>
ప్రెసెంట్ అయితే వేకెన్సీ ఉంది,
<chuckles> But conditions apply.
Conditions apply. అరవకూడదంటమ్మా, చక్ తక్కువ తక్కువ వాయిస్ ఉన్నవాళ్ళు.
<giggles> అండ్ నాతో ఆహ్, నేను చూడడానికి కొంచెం సాఫ్ట్‌గానే ఉండొచ్చు.
ఆఫ్టర్ మ్యారేజ్
I am very sensitive person to be frank. అంటే చాలా సెన్సిబుల్ అండ్ సెన్సిటివ్ పర్సన్. చాలా అన్నీ దాంటిని చాలా సూక్ష్మంగా గమనిస్తాను. సో, అంతే సూక్ష్మంగా నా మనసుంటుంది. So, I am cared about I am protector of my inner soul.
surroundings, oh inner soul.
Inner soul.
<chuckles> మీరు స్పిరిచువల్ అన్న
Okay. So, అందుకని నాతో మంచిగుంటే మాత్రం నేను మంచిగుండగలను.
హ్మ్.
లేదంటే I will be <chuckles> వద్దు.
<chuckles>
I can't be nice.
చూసారా, ఒక హీరోయిన్ కి ఇన్ని కండిషన్స్ ఉంటాయి. ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు.
ఇవన్నీ బేసిక్ థింగ్స్ కదా, లైక్ హానెస్ట్ గా ఉండడం, కేరింగ్ గా ఉండడం, టైం ఇవ్వాలి, సో లాయల్ గా ఉండాలి. సో ఇవన్నీ బేసిక్ థింగ్స్. ఇవి లేకపోతే not only life partner విషయంలో మాత్రమే కాదు, బట్ ఏ సంబంధమైనా ఇది ఇవన్నీ బేసిక్ థింగ్స్ కదా. సో మినిమం ఇది ఉండాలి ఏ సంబంధమైనా హ్యాండిల్ చేయాలంటే, నిలబడుకోవాలంటే.
ఓకే, సో రిలేషన్షిప్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అ- అంతకంటే కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ అనేది ఎక్కువ చేసుకుంటూ ఉంటారు.
అది నేర్చుకోవాలి ఇంకా.
నేర్చుకోవాలి ఇంకా. ఓకే, సో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి యుక్త మీవి?
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఆలోచిస్తున్నా. సో ఒక అప్డేట్ చేస్తాను నెక్స్ట్. తెలుగులోనే అని ప్లానింగ్ ఉంది. Whether it is movie or another serial, I will update in future days.
Super Yuktha, చాలా బాగుంది. లైక్ అంటే ఆ, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు కానీ బట్ లైట్ కోఆపరేట్ చేయట్లేదు. But anyways, really wonderful Yuktha. అంటే మాట్లాడిన కొద్ది మాటలైనా కానీ చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పారు. అండ్ మీ రిక్వైర్మెంట్స్ కూడా మాకు చెప్పారు. ఆ, ఎవరైనా ప్రపోజల్ పెట్టుకోవాలి అంటే అబ్బో ఇన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయా అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. But anyways Yuktha already two serials లో మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. అండ్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి సూపర్ రేటింగ్ లో ముందుకు దూసుకుపోతూ ఉంది. అండ్ ముందు ముందు ఇలా సీరియల్స్ మాత్రమే కాకుండా మూవీస్ లో కూడా లీడ్ రోల్స్ చేయాలి, ఆ, పెద్ద హీరోయిన్ అవ్వాలి అని చెప్పేసి మేము మా Hit TV తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you, thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.